నమస్తే, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ బిఏ వెంకటస్వామి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
కొంచెం ముందు కాలంలో చూసుకుంటే గురుగారు, మనం మెట్లు ఎక్కువ ఎక్కి దిగడం ఎక్కి దిగుతూ ఉంటే వాళ్ళు హెల్దీ పర్సన్స్ అనేవారు. కానీ ఇప్పుడు దానికి రివర్స్ లో మనం మెట్లు దిగ ఎక్కువ వాడుతుంటే ఈ మోకాలు చెప్పులు అరిగిపోతాయి అని అంటున్నారు. మరి అసలు దాని గురించి మీరు ఏమంటారు గురుగారు? ఏది కరెక్ట్ అంటారు?
ఈ మోకాలు చెప్పులు అరిగిపోవు, అది కొట్టి మాట, అబద్ధాలు. ఆ లోపల గ్రీస్ లాంటిది జ్యూస్, అది తగ్గుతుంది.
ఓకే,
అది తగ్గినప్పుడు నొప్పులు వస్తాయి. ఈ మోకాలు చెప్పులు అరిగిపోతే మస్తు తిరుగుతుంటారు, వాళ్ళ చెప్పులు ఎప్పుడూ అరిగిపోతాయి కదా, పదేళ్ళకి అరిగిపోతాయి.
అవును.
ఏం చేస్తారు? చెప్పులు అరగవు, అట్లనే ఉంటాయి. ఆ లోపల ఉన్న గ్రీసు మాత్రం తగ్గిపోతుంది. అది తగ్గిపోయినప్పుడు అది గ్యాప్ వస్తుంది, గ్యాప్ వచ్చినప్పుడు నొప్పి వస్తుంది. అది సమస్య. కానీ చాలామంది ఇప్పుడు ఈ తినే ఆహారం తర్వాత వాళ్ళు వాళ్ళు ఉన్నటువంటి ఆ క్లైమేట్ ఇవన్నీ చూసుకుంటే ఎక్కువ వీళ్ళు మధుమాంసాలు ఇవి దానికి పనిచేయవు. దానికి సరైనటువంటి ఆహారం వేరే ఉంటుంది. ఆయుర్వేద ప్రకారం ఔషధి, ఔషధులు అంటే వైద్యానికి సంబంధించిన మూలికలు అనేకం ఉన్నాయి మనకు, వేలు లక్షల్లో ఉన్నాయి. వాటిలో కనీసం కొన్ని గుర్తుపట్టేటట్లు ఉండాలి. అటువంటి వాడుకోవడం పూర్వం మన పెద్దలు అవన్నీ తెలుసు చాలా మందికి. కొన్ని కొన్ని పిల్లలు అవి వాడేవాళ్ళు, అవి వాడితే ఏం కాదు. ఇప్పుడు సన్న దుంపరాష్ట్రం అంటారు, సన్న దుంపరాష్ట్రం. ఆ సన్న దుంపరాష్ట్రం పొడి చేసుకొని రోజు ఒక స్పూన్ వాడుతుంటే నొప్పులు రావు, ఏమి లేవు, అన్ని మాయం.
అంటే అది ఏ విధంగా తీసుకోవచ్చు, ఏ విధంగా అది తీసుకోవచ్చు అంటారు గురుగారు?
అది జ్యూస్ పెరుగుతుందా? ఇప్పుడు దానికి ఇంకా మూడు కలపాలి. సన్న దుంపరాష్ట్రం అంటే దాంట్లో రెండు రకాలండి, పెద్దది చిన్నది అని. చిన్నదే తీసుకోవాలి, సన్న సన్న దుంపరాష్ట్రం అంటారు అది. తర్వాత మెంతులు, శొంఠి, ఇవి వాము. ఈ వాము మెంతులు కాస్త వేగించాలి, వేయించి పొడి చేసుకోవాలి.
ఓకే,
శొంఠి ఈ సన్న దుంపరాష్ట్రం వేగించి పని లేదు, ఇవి పొడి చేసి ఇవన్నీ సమానం సమానం ఒక డబ్బాలు పెట్టుకోవాలి.
ఈక్వల్ క్వాంటిటీ
పొద్దున సాయంత్రం చెంచా అది తాగుతూ తింటూ ఉండాలి. సరే, గోరెచ్చ నీళ్ళల్లో కానీ, పాలల్లో కానీ, ఒట్టిదే కానీ, తేనెలో కానీ, నెయ్యిలో కానీ, వెన్నలో కానీ ఏదన్నా పెట్టుకొని తినచ్చు.
ఓకే, ఎందులో అయినా కలుపుకుని తినేయచ్చు.
ఏదైనా కలుపుకొని తినాలి. ఒకటి తినాలంటే ఒకటి కూడా తినచ్చు. అది రోజు తింటుంటే ఇక్కడ లోపల గ్రీస్ పెరుగుతుంది, ఆ జ్యూస్ని కూడా పెంచుతుంది.
ఓకే,
తర్వాత ఈ నొప్పులు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. అవి ఎవరు ప్రతి ఇంట్లో చేసుకోవచ్చు. అది హాస్పిటల్ పరిగెత్తే అవసరం లేదు. హాస్పిటల్ పోతే చెప్పులు అరిగిపోయినాయి అంటారు, అరిగిపోయినా ఆపరేషన్ అంటారు, మూడు లక్షలు బిల్లు వేస్తారు, అనవసరం.
<laughs>
ఆ ఇంట్లో చేసుకుంటే కనీసం ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఖర్చులు అయిపోతుంది.
ఇవన్నీ మనకి మామూలుగా ఆయుర్వేద స్టోర్స్ లో దొరికేస్తాయి అంటారా గురుగారు?
ఆయుర్వేద ఆయుర్వేద డాక్టర్ అని అనుభవజ్ఞులు చూడాలి. ఆయుర్వేదంలో కూడా ఇప్పుడు బిఎంఎస్ చదివిన వాళ్ళంతా కూడా ఇంజక్షన్లు ఇస్తున్నారు, అలోపతి ఫాలో అవుతున్నారు. వాళ్ళు కూడా తెలియదు ఆయుర్వేదం సరిగా. ఎందుకంటే ఇది నాలుగు వందల సంవత్సరాల నుంచి తొక్కబడింది ఆయుర్వేదం, తొక్కేశారు అలోపతి వాళ్ళు. కాబట్టి వాళ్ళే చెప్తారు ప్రతి దాంట్లో ముక్కు స్పెషలిస్టు, నోరు స్పెషలిస్టు, నాలుక స్పెషలిస్టు, చెవులు స్పెషలిస్ట్, ఇట్లా స్పెషలిస్టులు తయారైపోయినారు. వాడు ఏం చేస్తాడంటే ముక్కు పీకుతాడా, చెవు పీకుతాడా, ఏం పీకుతాడు వాడు? ఏమీ రాదు. స్పెషలిస్ట్ అని బోర్డు పెట్టుకుంటారు, పైసలు.
మరి అలాగే ఎలాంటి వాళ్ళు ఫుడ్ ఫుడ్ తీసుకోవడంలో కూడా చాలా ఎఫెక్ట్ అనేది చూపిస్తది కదండి.
అవును, ఫుడ్ కూడా తీసుకోవాలి కదా, ఫుడ్ కూడా సరైన పద్ధతిలో తీసుకోవాలి క్రమంగా.
అంటే ఎక్కువగా ఏవి తీసుకుంటే వాళ్ళు ఈ మోకాళ్ళ నొప్పుల నుంచి నివారణ వస్తుంది అంటారు వాళ్ళకి?
ఇప్పుడు మనం కొన్ని కొన్ని ఐటమ్స్లో ఇప్పుడు కందిపప్పులో మాంసకృత్తులు ఎక్కువ ఉంటాయని చెప్తారు. అంటే ఈక్వల్ మటన్ మాంసానికి ఎంత బలం ఉందో కందిపప్పుకి ఎంత బలం ఉంది. అందువల్ల కందిపప్పుని బాగా వాడచ్చు మనం ఇటువంటి పప్పులన్నీ.
ఓకే.
మళ్ళీ శనగపప్పు వాడకూడదు. కందిపప్పు, మినప్పప్పు, ఇలాంటి పప్పు, పెసరపప్పు, ఇవన్నీ ఇవన్నీ వాడుకోవచ్చు మనం, మంచిగా వాడచ్చు. మరి చిరుధాన్యాలని ఈ మధ్యన చెప్తున్నారు చూడు కొంతమంది. ఈ పెసరపప్పు, ఈ కొర్రలని, ఆరికలని ఇవన్నీ తినమని చెప్తున్నారు.
మిల్లెట్స్. అవును.
కాబట్టి ఇవన్నీ కూడా ఆయుర్వేదంలో వచ్చినవే. కాబట్టి ఇలాంటివన్నీ మనం తెలుసుకోవాలి. తెలుసుకొని అవి వాడుకుంటే మన ఆరోగ్యానికి ఏం దోకా ఉండదు.
ఓకే. అలాగే గురుగారు మనకి ఎక్కువగా ఈ బంగాళదుంప దుంప పదార్థాలు ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా ఏ మోకాళ్ళ నొప్పుల్లో ఏమైనా ఎక్కువ రావడం అలా ఉంటుందా?
అవును, దుంపలు కూడా ఎక్కువ తినకూడదు అంటారు. దుంపల్లో చామగడ్డ, ఈ బంగాళదుంప అంటే ఆలుగడ్డలు, తర్వాత మనకి ఎక్కువ ఆలుగడ్డ ఎక్కువ సప్లై ఉంటే కనుక ఎక్కువ అయ్యే తింటారు. చామగడ్డ మంచిది. అయితే ఇటువంటి దుంపల్లో బీట్రూట్, క్యారెట్ అనేవి ఇవన్నీ మధ్యలో వచ్చినాయి, మనకు లేవు పూర్వం. కాబట్టి అవి కూడా మంచివే తినడానికి. తర్వాత ఈ దుంపల్లో వాడి మనం అవసరాన్ని బట్టి ఆలుగడ్డ వాడచ్చు, కానీ ఎక్కువ వాడకూడదు.
వాడకూడదు. ఉమ్.
చామగడ్డ మంచిది, నొప్పులు గిప్పులకు పనిచేస్తుంది అది చామగడ్డ.
ఉమ్. ఉమ్హు.
వారానికి ఒకసారి తీసుకోవచ్చు.
ఉమ్. ఓకే.
అట్లనే మనకు ఇంకా ఈ కందగడ్డ ఇలాంటి గడ్డలన్నీ కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా మంచివే.
ఉమ్.
అవన్నీ ఇప్పుడు ఎవరు తింటున్నారు?
అవును.
అవన్నీ ఏం సరిగా తినడం లేదు, అదే వండుకోవడం కూడా రాదు సరిగా ఇప్పుడు వాళ్ళకు.
అవునవును. అయితే ముఖ్యంగా ఇప్పుడు మనం మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు, బంగాళదుంపను అయితే కంప్లీట్ గా అవాయిడ్ చేయాలంటారు.
అవన్నీ అప్పుడప్పుడు ఎప్పుడన్నా రేరుగా తీసుకోవచ్చు, ఏం కాదు.
ఉమ్.
ఎక్కువ తినకూడదు హమేషా.
గురుగారు మనకి మోకాళ్ళ నొప్పుల సమస్యతో బాధపడుతున్న వారు ఎలా నివారించుకోవచ్చు, ఎలాంటి ఆహారం తీసుకోవచ్చు అనేది చాలా చక్కగా వివరించారు అండి. Thank you so much గురుగారు.
అవును.